చూస్తున్నారా? ఆమె కూడా ఇందులో ఒక పాత్ర ఏమన్నా పోషిస్తున్నారా? కలపడంలో లేదంటే వీళ్ళిద్దరిలో చిలిమి.
ప్రాక్టికల్ సమస్య ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం సీరియస్గా ఆంధ్ర మీద దృష్టి పెట్టాల, ఫస్ట్ నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, పురంధేశ్వరిని సామాజిక వర్గ సమీకరణాలలో ఎందుకు తీసుకొచ్చి పెట్టారో కనీసం బీజేపీ అధిష్టానానికన్నా అర్థం ఉందో లేదో తెలియట్లా, ఏ ప్రాతిపదికన తెచ్చారో
హ్మ్. అంటే ఏ ఏ వ్యూహం లేకపోతే ఎందుకు పెడతారు అంత సడెన్‌గా మార్చేసి?
అదే కదా అనేది. అంటే దీని మీద సీరియస్నెస్ లేదు కాబట్టి ఏదో ఒకటి పెట్టేశారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈవిని పెట్టడంలో ఒక పర్పస్ వాళ్ళు చూస్తుంది, తెలుగుదేశం వాళ్ళని పట్టుకొస్తే కమ్మ సామాజిక వర్గం పట్టుకొస్తే
ఎవరో ఒకళ్ళని పెట్టాలంటే చాలా మందే ఉన్నారు కదా! అప్పుడు చాలా పేర్లే వినిపించినియి. స సత్యకుమార్ ఆయన, ఆయన పేరు కూడా వినిపించింది. ఆహ్, రాయలసీమ ఆయన ఎవరో.
ఆదినారాయణ రెడ్డి.
ఆ! అలా కొన్ని పేర్లు వినిపించినియి అప్పుడు. కానీ పురంధేశ్వరిని హ్మ్.
అంటే కమ్మ సామాజిక వర్గం పెట్టడం నేను అనేది, కమ్మ సామాజిక వర్గాన్ని పెట్టడం ద్వారా తెలుగుదేశం వాళ్ళని తీసుకురాగలదు అని వాళ్ళు భావించారు.
హ్మ్. హ్మ్.
ఈటెల రాజేందర్ బీఆర్ఎస్ వాళ్ళని తెచ్చినట్టే ఉంది ఈవిడది కూడా.
అవును. ఆ! ఆయన ఎంతో కొంత తీసుకొచ్చారు. చేరారు ఆయన ద్వారా.
లేదు, అక్కడ అంతేగా, ఒకళ్ళిద్దరు అది తప్పించేం లేదు.
ఈమొచ్చింది. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఈవిడికి కూడా రేపు పొద్దున ఒక్కటే సరిగ్గా ఈమె ఏంటంటే ప్రాబ్లము, పార్టీని రాష్ట్ర స్థాయిలో డెవలప్ చెయ్యాలి అన్నటువంటి ఆలోచన కంటే కూడా తను ఎంపీ అయిపోవాలి, కేంద్ర మంత్రి అయిపోవాలన్న తన బేస్డ్ ఎజెండా నడుస్తుంది ఆవిడ దగ్గర.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
పురంధేశ్వరి బేస్డ్ ఎజెండా నడుస్తుంది తప్పించి పార్టీని డెవలప్ చేయడం అన్నటువంటి కాన్సెప్ట్కి గ్రౌండ్ లెవెల్లో.
వ్యక్తిగత ప్రయోజనం చూసుకుంటున్నారా? హ్మ్. హ్మ్.